స్వామి శరణమయ్యప్ప. నేనైతే శబరిమల వెళ్ళడానికి అయితే బయలుదేరాను. ఇప్పుడే ఎర్నాకుళం జంక్షన్ లో అయితే దిగాను. ఇక్కడైతే చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారు, చాలా మంది స్వాములు అయితే ఉన్నారు. ఇక్కడ శబరిమల కూడా చాలా క్రౌడ్ ఉందని ఇప్పుడే మన తెలుగు స్వాములు అయితే కలిసి చెప్పారు. ఇక్కడ నుంచి ఆర్టీసీ బస్సులు ఉంటాయి. ఇక్కడ నుంచి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే పంబ ఉంటుంది. అయితే చూపిస్తా పదండి, మీకు ఆ క్రౌడ్ ఎలా ఉందో అంతా చూపిస్తారండి. ఇది ఎర్నాకుళం రైల్వే స్టేషన్ బయట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళాకైతే ఆర్టీసీ వెహికల్స్ ఉంటాయి, ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి. ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు ఆర్టీసీ వెహికల్స్ వెళ్ళొచ్చు, మామూలు వెహికల్స్ వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి అయితే పంబకి ఎరుమేలికి అయితే డైరెక్ట్ బస్సులు ఉంటాయి. మేము మా స్వాములు అయితే మేము బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆర్టీసీ బస్ అయితే ఎక్కుదాం అనుకుంటున్నాం. స్టేషన్ అయితే మొత్తం రీమోడలింగ్ అయితే చేస్తున్నారు. ఇంత ముందు అయితే ముందే ఉండే ఆర్టీసీ బస్సులు, ఇప్పుడైతే కొంచెం ముందుకైతే వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్టీసీ బస్సులు అయితే ఉంటాయి. ఎరుమేలికి అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, పంబకైతే టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు ఈ బస్సులే. మనం ఎరుమేలి వెళ్ళొచ్చు, పంబ వెళ్ళొచ్చు. ఈ బస్సులో అయితే చాలా సేఫ్టీ నాకు తెలిసిన వాటికైతే. ప్రైస్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఎరుమేలికి చార్జ్ చేస్తారు. పంబకైతే టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. నేనైతే బస్సులో అయితే వెళ్తున్నాను, మీకైతే చూపిస్తా పదండి. ఈ బస్సు అయితే మనకి ఎరుమేలి వెళ్తది, ఇక్కడ నుంచి పంబ వెళ్తది. ఇక్కడ నుంచి అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఎరుమేలికి అయితే చార్జ్ చేస్తున్నారు. పంబకి అయితే టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. బస్సులకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్ బస్సు అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. నిలబెట్టి అయితే ఎవరిని తీసుకెళ్తారు, అందరు కూర్చుంటేనే ఇక్కడ బస్సు అయితే తీసుకెళ్తారు. బస్సు ఫుల్ అయితేనే తీసుకెళ్తారు. మనమైతే ఇప్పుడు ఫోర్ అవర్స్ జర్నీ తర్వాత అయితే ఎర్నాకుళం నుంచి ఎరుమేలికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడైతే స్వామివారి ఇక్కడైతే ఓవర్ స్వామి మసీద్ అయితే ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి కన్యాస్వాములకి బాణాలు ఇచ్చి, కత్తి స్వాములకి కత్తులు ఇచ్చి, మిగతా వాళ్ళందరినీ అయితే అలంకరించుకొని ఇక్కడ రంగులతో అయితే చాలా బాగా అలంకరించుకొని అయితే బయలుదేరతారు. ఇక్కడ పేటతులు ఆడడం మాత్రం తప్పనిసరిగా కన్యాస్వాములు అయితే తప్పనిసరిగా ఇక్కడ పేటతులు ఆడాలి. ఇటు సైడ్ అయితే ఓవర్ స్వామి మసీద్కి అయితే వెళ్ళాలి. మా పీఠంలో స్వాములు మేమైతే ఇక్కడ పేటల ఆడడం కోసం అయితే ముందుగా అయితే కన్య స్వాములకి బాణాలు ఇచ్చి, కత్తి స్వాములకి కత్తులు ఇచ్చి అయితే అన్ని అలంకరించుకొని అయితే ఇక్కడ నుంచి అయితే ఓవర్ స్వామి మసీద్కి అయితే బయలుదేరాలి. తర్వాత ఎదురు కూడా టెంపుల్ ఉంది, అది కూడా చూపిస్తాం. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ తత్వమసి అనే టెంపుల్ అయితే ఉంది కదా, అక్కడికి అయితే వచ్చి మనం ఎక్స్ప్లోర్ చేసి ఇక్కడ స్నానం చేసి అయితే పంబకైతే బయలుదేరాలి. మా స్వాములు అయితే చాలా రంగులు పూసుకొని చాలా బాగా ఆనందంగా అయితే ఆడుతున్నారు మా కన్య స్వాములు అయితే. ఓవర్ స్వామి మసీద్ లోకి వెళ్ళి రిటర్న్ లో వచ్చేటప్పుడు అయితే ఇక్కడ ఫోటో షాప్స్ అయితే ఉంటాయి. మనం అయితే ఇక్కడ ఫొటోస్ అయితే దిగొచ్చు. చాలా బాగా అయితే ఫొటోస్ అయితే తీస్తారు. మనం బ్యాగ్స్ అన్ని పెట్టుకోవడం అయితే మనం రంగులు అవన్నీ తీసుకున్న షాప్ లో అయితేనే మనం అయితే బ్యాగ్స్ అన్ని క్యారీ చేసి అక్కడైతే పెట్టొచ్చు మనం అయితే.
ఇప్పుడైతే మనం ఇక్కడ ఓవర్సామ్ మసీద్ దగ్గరకి అయితే వచ్చాం. ఇక్కడైతే లోపల మసీద్ దగ్గరికి వెళ్ళైతే లోపలైతే ఒక కొబ్బరికాయ కొట్టేసి అక్కడ దాని ఎదురుగా ఉంటుంది మళ్ళీ శ్రీ ధర్మశాస్త్ర టెంపుల్ అని. ఇక్కడికైతే వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ నుంచి పేటల తుల్లి ఆడుకుంటూ అయితే తత్వమసి అని ఉంది ఇందాకలా ఉంది కదా టెంపుల్, అక్కడికైతే వెళ్ళాలి మనం. అయితే పేటల తుల్లి ఆడుకుంటూ అయితే మా స్వాములందరూ అయితే వస్తున్నారు, వాళ్ళతో పాటు అయితే నేను కూడా కలిసి వెళ్తాను, చూద్దురు రండి. ఈ కనబడుతుంది శ్రీ ధర్మశాస్త్ర వారి టెంపుల్. మేము మా స్వాములు అయితే లోపలికైతే వెళ్తున్నాం. చాలా మంది స్వాములు అయితే ఉన్నారు. ఇక్కడ షాపులు కూడా చాలా వరకు ఉంటాయి, కొబ్బరికాయ షాపులు అన్ని. లోపల గుడి లోపల అయితే ఏ కొబ్బరికాయలు దొరకవు, ఇక్కడే తీసుకొని మనం లోపలికైతే వెళ్ళాలి. మనం కొట్టిన కొబ్బరికాయలన్నీ ఇలాంటి బండ్లు అయితే లోడ్లు వేసి పంపిస్తూనే ఉంటారు. ఇక్కడ లోపలైతే ఒక చెకింగ్ పాయింట్ అయితే ఉంటుంది. ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత గుడిలోకి అయితే వెళ్ళాలి. గుడి అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రదక్షిణ చేసిన తర్వాత అయితే స్వామివారిని దర్శించుకున్నా. దర్శించుకున్న తర్వాత ఇక్కడ కనబడుతుంది కదా, అక్కడైతే మనం కొబ్బరికాయ అయితే కొట్టేసేయాలి. ఇక్కడ మేము మా స్వాములు అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి గుడి బయటకైతే అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఎదురుగా ఇంకొక టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే ఇక్కడ చెక్కు వెళ్ళమని వాటర్ ఉంటుంది. ఈ వాటర్ అయితే మీరు అసలు మిస్ చేయకండి. ఈ వాటర్ అయితే ఖచ్చితంగా తాగండి. మనకి శబరిమలలో కూడా చాలా చోట్ల కనబడుతుంది, ఇక్కడ కూడా కనబడుతుంది. ఈ వాటర్ అయితే ఖచ్చితంగా తాగండి, ఖచ్చితంగా మిస్ చేయొద్దు ఈ వాటర్ అయితే. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని బయటకైతే వస్తున్నాం. ఇక్కడ మనం మాట్లాడుకున్న బ్యాండ్ వాళ్ళు, సన్నాయి వాళ్ళు ఉంటారు. ఇక్కడ నుంచి మనం పేటల తుల్లి ఆడుకుంటే అయితే ఎదురుగా మసీద్ అయితే ఉంటుంది, ఓవర్సామ్ మసీదు. ఆ మసీదులో కూడా సేమ్ ఇలానే మనం దర్శించుకోవాలి, కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణ చేసేసి. ఇదే ఆ ఎరుమేలి ధర్మశాస్త్ర టెంపుల్ అయితే. మనం పేట్ల తుల్లి ఆడుకుంటే అయితే ఇక్కడికి రావాలి. ఇక్కడైతే కొంచెం ఖాళీగా అయితే మేము ఉన్నప్పుడైతే ఖాళీగా ఉంది, చాలా మంది స్వాములు అయితే వస్తారు. ఇక్కడైతే మళ్ళీ స్నానం చేయాలి మనం. ఇక్కడ పేట్ల తుల్లి ఆడిన తర్వాత మొత్తం రంగులు పూసుకుని ఆడిన తర్వాత ఇక్కడైతే మనం స్నానం చేసేసి అలంకారం అయితే చేసుకుంటున్నాను. ఈ టెంపుల్ లోపలికి అయితే వెళ్తాను. టెంపుల్లోకి అయితే ఫోన్ ఎలో చేయనని చెప్పేశారు. అయితే చాలా రిక్వెస్ట్ చేశాం కానీ ఫోన్ అయితే ఎలో చేయలేదు. ఇక్కడైతే అలంకారం చేసుకుని అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాను. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, మొత్తం గోల్డ్ కలర్ లోనే ఉంటుంది టెంపుల్ అయితే. ఇప్పుడే శ్రీ ధర్మశాస్త్ర వారి దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే మనం పంబకైతే స్టార్ట్ అవ్వాలి, వెళ్దాం పదండి మనం అయితే.
ఇక్కడ ఎరుమెల్లి అయితే అంతా ముగించుకొని అయితే మొత్తం ఇక్కడ గుళ్ళని దర్శించుకొని అయితే పంబకైతే స్టార్ట్ అవుతున్న ఇప్పుడే బస్సులో మా స్వాములు మేమందరం అయితే కలిసి అక్కడ కూడా ఎలా ఉందో చూద్దాం పదండి. స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే పంబా నదికి అయితే రీచ్ అయ్యాం. కొంచెం వీడియోస్ అయితే తీయడం అయితే కుదరలేదు. ఇక్కడ మా స్వాములు మేమందరం కలిసి అయితే పంబా నదిలో అయితే స్నానం చేసేసాం. ఇరుముళ్ళన్నీ పెట్టేసి శరణగోజు చెప్పుకొని స్వామివారి శరణాలు చెప్పుకొని అందరం హారతి అయితే తీసుకున్నాం. తర్వాతకి ఎవరి బ్యాగులు వాళ్ళు అయితే లాకర్లు అయితే పెట్టేశారు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునే ఫెసిలిటీ కూడా ఉంది మొబైల్స్ కి. థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడనైతే మనం గణేష్ టెంపుల్ కి అయితే స్టార్ట్ అయ్యాం. ఇక్కడైతే మనకి స్వామివారు పంబా నది దగ్గర అయితే పందలరాజు గారికి అయితే దొరికారు కదా, అయితే ఇక్కడ మొత్తం శిల్పాల రూపంలో అయితే ఇక్కడ మొత్తం అయితే ఏర్పాటు చేశారు. చూడడానికి అయితే చాలా బాగుంది. అయితే ఇవన్నీ చూసేసి పైకి అయితే వెళ్ళాను గణేష్ టెంపుల్ కి అయితే. ఇక్కడైతే గణేష్ టెంపుల్ దగ్గర అయితే ప్రదక్షిణాలు చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇక్కడ మనకి రామాలయం ఉంటుంది, ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. ఇక్కడైతే ఎలాంటి వీడియోస్ అయితే తీయలేరు. ఫోన్ వీడియో తీసేటప్పుడే మా ఫోన్ కూడా తీసుకున్నారు వాళ్ళైతే. మళ్ళీ ఎమ్మట్లోనే వీడియో డిలీట్ చేసి అయితే ఫోన్ అయితే తీసుకున్న ఇచ్చేసారు మాకైతే. ఇక్కడైతే దర్శించుకొని అయితే ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే చాలా మంది అయితే ఇక్కడ మలయాళం వాళ్ళు కానీ తమిళ వాళ్ళు కానీ చాలా మంది అయితే ఒకరోజు మాల వేసుకుంటారు. వాళ్ళకైతే ఇక్కడ ఇరుముడి అయితే కడతారు. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు దర్శనం చెకింగ్ పాయింట్ ఉంటుంది. మనం ఈ దర్శనం టోకెన్ అయితే మనం ముందే బుక్ చేసుకోవాలి. ఇక్కడైతే చాలా ఇబ్బంది పడతారు, చాలా పెద్ద లైన్ ఉంటుంది. దాన్ని దాటి కొంచెం ముందుకు వచ్చేదైతే ఇక్కడ చిన్న పిల్లలకైతే ట్యాగ్ అయితే వేస్తారు. చిన్న పిల్లలు అయితే తప్పనిసరిగా ట్యాగ్ అయితే వేయించండి. చాలా మిస్టేక్ అవుతుంది మనం ఒక్కోసారి చాలా జాగ్రత్తగా ఉన్నా సరే. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే కొబ్బరి బొండాలు ఉంటుంది. ఈ కొబ్బరి బొండాలు అయితే తాగండి. మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏం తినం కాబట్టి ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే తాగండి. చాలా వాటర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. నేను కూడా అయితే కొబ్బరి బొండం తాగేసి అయితే ట్రెక్కింగ్ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యాను. ఇక్కడైతే రెండు దారులు అయితే వస్తాయి. ఒకటైతే ట్రావెలింగ్ ఉంటుంది, ఓన్లీ వాళ్ళు సన్నిధానానికి అవసరమైన వస్తువులు తీసుకెళ్లే వెహికల్స్ వెళ్ళనిస్తారు. వేరే వెహికల్స్ అయితే ఏ వెహికల్స్ కూడా రానివ్వరు. ఇక్కడ నుంచి అయితే మనం మెట్ల మార్గానికి అయితే వెళ్తున్నాం. మెట్లెక్కి వెళ్ళొచ్చు. ఇటు నుంచి కూడా చాలా మంది స్వాములు అయితే వెళ్తారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. చాలా మంది స్వాములు కూడా ఉన్నారు. ఇక్కడ డోలీ ఫెసిలిటీలు కూడా ఉంటాయి ఎక్కలేని వాళ్ళకైతే. నేనైతే మెట్ల మార్గంలోనే అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంతకుముందు అయితే సెవెన్ టైమ్స్ అయితే వచ్చాను, ఇది ఎయిత్ టైం. అయినా సరే నాకు చాలా కొత్తగానే ఉంది, చాలా సంతోషంగా ఉంది ఈ కొండ అయితే ఎక్కుతుంటే. ఇక్కడ నీలిమలై బాటమ్ అని వస్తుంది, దీని తర్వాత నీలిమలై టాప్ వస్తుంది. చాలా హైట్ ఉంటుంది ఈ కొండ అయితే. ఇక్కడ చాలా మంది స్వాములు అయితే అలసిపోతూ ఉంటారు. అయినా సరే స్వామి శరణమయ్యప్ప అనుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే అప్పాజీ మేడే వస్తుంది, దీని తర్వాత శరణగుత్తి వస్తుంది. ఇక్కడ కన్యాస్వాములు అయితే తప్పనిసరిగా మనం ఎరుమలలో తీసుకున్న బాణాలు అయితే ఇక్కడైతే నాటాలి. నాటిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి కొంచెం ముందుకైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మమ్మల్ని అయితే ఇక్కడ లైన్లు అయితే ఆపేశారు. ఈ లైన్లో అయితే చాలా మంది స్వాములను ఆపేశారు. ముందు కూడా ఒక స్టెప్ ఉంది. ఒక్కొక్క లైన్ దగ్గర అయితే మనల్ని ఒక వన్ అవర్ గానీ హాఫ్ అన్ అవర్ గానీ అయితే ఆపుతున్నారు. పంబ నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే కొంచెం టైం అయితే చూసుకొని అయితే ఎక్కండి.
ఎనిమిది తొమ్మిది తర్వాత అయితే స్టార్ట్ అవ్వకండి, కొంచెం మూడు తర్వాత అయితే స్టార్ట్ అవ్వండి. ఇక్కడ గుడి అయితే క్లోజ్ చేస్తారు కదా పదకొండు తర్వాత హరిహరాసనం అయిన తర్వాత. ఇక్కడ లైన్ లోనే మనం వెయిట్ చేయాల్సి వస్తది. ఇక్కడ మమ్మల్ని ఆపడానికి కూడా కారణం అదే. ఇక్కడ గేట్ల వైజ్ గా పోయినసారి లాస్ట్ టైం అయితే మమ్మల్ని అలానే చేశారు. దర్శనానికి అయితే పంపించారు. పద్దెనిమిది మెట్లు ఎక్కిన తర్వాత అయితే గర్భాలయం క్లోజ్ చేసి ఉంటుంది. మళ్ళీ సివిల్ దర్శనానికి అయితే వచ్చాం. చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. అలా అయితే చేయకండి ఈసారి అయితే మీరు ఎవరు కూడా. తెల్లారిన తర్వాతే మీరు అయితే స్టార్ట్ అవ్వండి. చిన్నపిల్లలు ఉన్నారు, ఏజ్డ్ పర్సన్ అయితే చాలా ఇబ్బంది పడతారు. మేమైతే ఈసారి అలానే స్టార్ట్ అయ్యాను. చూస్తూ చూస్తూనే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ నుంచి అయితే ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది మనకి. చాలా మంది స్వాములు వచ్చిన వాళ్ళందరినీ ఇక్కడ పోలీసు వాళ్ళు అయితే ఇక్కడే ఆఫ్ చేసేది. మన లైన్ల వైజ్ గా అయితే మనల్ని ఇక్కడైతే ఆఫ్ చేస్తారు. ఈ లైన్ల దగ్గర అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంత ముందు వచ్చిన స్వాములకైతే తెలుసు, మనకి రైట్ సైడ్ లో టాయిలెట్స్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి. కొంచెం రెస్ట్ తీసుకొని అయితే ఇక్కడైతే వచ్చిన వాళ్ళని ఆఫ్ చేస్తారు. ఇక్కడ పదకొండు తర్వాత వచ్చిన వాళ్ళని అయితే మమ్మల్ని కూడా ఇక్కడైతే ఆఫ్ చేశారు. ఇక్కడ నుంచి అయితే మనకు పదినెట్టాంబడి దగ్గరికి అయితే పంపిస్తారు. నేనైతే పదినెట్టాంబడి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇక్కడైతే చాలా మంది స్వాములను అయితే పంపిస్తారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని. స్వామియే శరణమయ్యప్ప కనబడుతుంది కదా, అదే పదినెట్టంబడి. చూస్తుంటేనే ఎంత కనులు విందుగా అనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ పదినెట్టంబడి నేను ఎన్ని టైమ్స్ ఎక్కినా నాకు ఇప్పటికి కూడా కొత్తగానే అనిపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో మనం అయితే కొబ్బరికాయ కొట్టాలి. మనం లైన్స్ దగ్గరే ఇరుముడు అయితే ఇప్పుకొని ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టిన తర్వాత పైకి అయితే వెళ్ళాలి. అయితే పదినెట్టంబడి దగ్గర అయితే వీడియో తీయడం అయితే కుదరలేదు. స్వామివారిని చూడడానికి అయితే చాలా సంతోషంగా అయితే వెళ్తున్నాను. ఇదే ధ్వజస్తంభం అయితే ఇక్కడ ఫ్లైఓవర్ పై నుంచి అయితే మనం టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్ళాలి. చాలా మంది స్వాములు అయితే ఇక్కడే ఆగిపోతారు. మన లైన్ వైజ్ గా అయితే డివైడ్ చేస్తారు. ఇక్కడ మనం ఈ ఫ్లైఓవర్ పైన అయితే ఒక half an hour one hour దాకా అయితే మనం నడుచుకుంటూ చిన్నగా అయితే వెళ్ళాలి. ఇక్కడ ఫోర్ లైన్స్ అయితే డివైడ్ చేసి ఉంటుంది. ఇక్కడ ఎటువంటి విఐపి దర్శనం ఎలాంటిది ఉండదు, అందరూ సమానమే అని చెప్పేసి ఇక్కడ అందరిని ఒకటే లైన్ లో అయితే దర్శనాన్ని పంపిస్తారు. అయ్యప్ప దర్శనం పదినెట్టాంబడి ఎక్కి దర్శనం కావాలంటే మనం నలభై ఒక్క రోజు దీక్ష చేసిన తర్వాతే ఆయన మెట్లు ఎక్కి ఆయన దర్శనం చేసుకునే అర్హత అయితే మనకు కలుగుతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నేనైతే స్వామివారిని దర్శించుకున్నది అయితే నా కళ్ళు అయితే చెమ్మగిల్లాయి. చాలా ప్రశాంతంగా అనిపించింది. మనం నలభై రోజులు చేసింది కానీ కొండెక్కింది కానీ ఆ కష్టాలన్నీ మనం మర్చిపోతాం. మనం వచ్చిన తర్వాత అయితే వెనక సైడ్ బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఖాళీ ప్లేసెస్ ఉంటాయి. ఇక్కడైతే మనం ఇరుముడిలో తెచ్చుకున్న బియ్యం కొబ్బరికాయలు అన్ని డివైడ్ చేసేసి బియ్యం అయితే అక్కడ ఇచ్చేసి మనం నెయ్యి కొబ్బరికాయ అయితే పలగొట్టేసి ఒక క్యాన్ లో వేసుకొని స్వాములందరం అవన్నీ తీసుకొని మనం అభిషేకానికి అయితే పంపిస్తాం. మనకి అభిషేకం చేసేసి వేరే నెయ్యి అయితే ఇస్తారు. నెయ్యి ఇచ్చేలోపు అయితే చాలా టైం పట్టింది. లైన్లో అయితే చాలా మంది స్వాములు ఉన్నారు. ఆ నెయ్యి వచ్చిన తర్వాత అయితే మనకి ఇరుముడి కట్టేటప్పుడు అయితే ఎవరి డబ్బా అయితే వాళ్ళకి ఇస్తారు. నెయ్యి అభిషేకం అయిన తర్వాత ఎవరి నెయ్యి వాళ్ళు తీసుకున్న తర్వాత ఆ ఇరుముడిలో ఉన్న కొబ్బరికాయ అన్ని అయితే ఇక్కడ తీసుకొని రావాలి మాలికాపురం దేవి గుడి దగ్గరికి అయితే. మేమైతే అందరం అయితే ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ మన గోత్రనామాలు అన్ని చెప్తే వాళ్ళు అయితే చదువుతారు స్వాములకి అయితే. మనం ఇక్కడ వెనక సైడ్ అయితే ఒక గుడి అయితే ఉంటుంది. ఆ గుడిలో అయితే విభూదే ప్రసాదంగా ఇస్తారు. మనకు కావాలంటే తీసుకోవచ్చు. గుడి మొత్తం విభూదే ఉంటుంది. చాలా మంది స్వాములు అయితే తీసుకున్నారు. నేను కూడా ఆ విభూది అయితే తీసుకున్నాను.
ఇప్పుడే స్వామివారి దర్శనం అయితే అయింది. నాకు పంబ నుంచి స్టార్ట్ అయిపోయి సన్నిధానానికి వచ్చేసరికి అయితే ఒక ఎయిట్ నుంచి టెన్ అవర్స్ దాకా టైం అయితే పట్టింది దర్శనం అయ్యేసరికల్లా. నైట్ పదకొండు తర్వాత హరిహరాసనం తర్వాత గుడి అయితే క్లోజ్ చేస్తారు కదా, ఆ టైంలో అయితే మనం ఒక పక్కన ఆగడం.
మన హరిహరాసనం తర్వాత పదకొండు తర్వాత అయితే గుడి అయితే క్లోజ్ చేస్తారు. ఆ టైంలో అయితే మనం దర్శనానికి వస్తే మాత్రం మెట్లు ఎక్కిచ్చేసి తర్వాతకైతే మళ్ళీ సివిల్ దర్శనానికి అయితే పంపిస్తున్నారు. అలా కాకుండా మీరైతే హరిహరాసనం అయిన తర్వాత అక్కడ లైన్ లోనే వెయిట్ చేసేసి మూడు తర్వాత అయితే దర్శనానికి వస్తే మనకి మెట్లు ఎక్కగానే స్వామివారి దర్శనం అయితే ఉంటుంది. నేనైతే అలానే చేశాను, మీరు కూడా అలానే చేయండి, లేకపోతే చాలా రిస్క్ అయితే పడతారు. అయితే స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారిని దర్శించుకొని స్వామివారి నెయ్యాభిషేకం ఇచ్చేసి స్వామివారికి నెయ్యాభిషేకం చేసేసి స్వామివారి అభిషేకం చేసి నెయ్యి తీసుకొని అయితే ఇక్కడ మాలికాపురం గుడి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొట్టరు, ఇక్కడ కొబ్బరికాయ అయితే గుడి చుట్టూ అయితే తిప్పుతారు. ఇక్కడ అమ్మవారికి ఇచ్చిన జాకెట్ ముక్క, అక్కడ దాంట్లో ఉన్న ఐటమ్స్ అన్ని ఇక్కడ అమ్మవారికి అయితే సమర్పిస్తారు. నేనైతే అమ్మవారికి అయితే ఇక్కడ సమర్పించేశాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేనైతే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాను. మీకైతే ఇక్కడ అన్నదాన సత్రం అయితే ఒకటి ఉంటుంది వెనక బ్యాక్ సైడ్ అయితే, అది కూడా మీకైతే చూపిస్తాను. మండపం అయితే ఇక్కడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఇక్కడ మనకి అన్నదానం అయితే జరుగుతుంది. ఇక్కడ కేరళ ఫుడ్ కాబట్టి నేనైతే కొంచెం అవాయిడ్ చేస్తున్నా, మీకు ఇష్టమైతే తినండి తప్పనిసరిగా. అయితే ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, స్వాములు అయితే చెప్పారు, చాలా మంది స్వాములు కూడా తింటున్నారు. నేనైతే నెక్స్ట్ మీకు భస్మకులం ఉంటుంది. మన నెయ్యాభిషేకం చేసిన తర్వాత కొబ్బరికాయ పలగొట్టిన తర్వాత ఆ చిప్పల గుండాలు వేయాల ముందు భస్మకులం అని ఉంటుంది, అదైతే మీకు చూపిస్తా పదండి. ఆ కొబ్బరి చిప్పలు ఎక్కడ వేస్తాను. మన నెయ్యాభిషేకం చేసిన కొబ్బరికాయ అయితే మనం ఇక్కడ వేస్తే మన దీక్ష అయితే ఇంతటితో అయితే పూర్తి అవుతుంది. ఇక్కడ భస్మకులంలో అయితే కొబ్బరికాయ వేసేయాలి. దీని ఎదురుగా అయితే మనకి ఆ, ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేనైతే అయితే దీంట్లో అయితే వేస్తున్నా, ఇక్కడైతే వేసేసాను. అక్కడైతే మనం ప్రసాదం కౌంటర్ లో అయితే ప్రసాదాలు అన్ని తీసుకున్నాం. ఒక బాక్స్ అయితే థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఒక్కొక్క ప్రసాదం తిన్న అయితే ఒక హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేస్తారు వాళ్ళైతే మనకి. మన శబరిమల యాత్ర అయితే కంప్లీట్ అయింది. అయితే ప్రసాదం అయితే అన్ని తీసుకున్నా. ఇక్కడ నుంచి అయితే ఇక పంబకైతే స్టార్ట్ అవుతాను. ఇక్కడ నుంచి అసలు వెళ్ళబుద్ధి కావట్లేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళాలి కాబట్టి అయితే వెళ్తున్నా. ఇక్కడైతే దర్శనం అయితే నాకైతే టెన్ అవర్సే పట్టింది. క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. మనం ఫోన్ లో చూసినట్టు అట్లయితే కాకుండా ఇప్పుడైతే కొంచెం నార్మల్ గానే ఉంది క్రౌడ్ అయితే. స్వామియే శరణమయ్యప్ప.
మనం సన్నిధానం నుండి పంబకి స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే రైట్ సైడ్ అయితే మొత్తం కొబ్బరికాయలు మనం కొట్టినవన్నీ ఎక్కడికి వెళ్తాయి అనుకుంటా, కానీ ఇక్కడే వీళ్ళంతా కొబ్బరి అయితే తీసేసి పంపిస్తారు కిందకైతే నూనె కోసం అయితే. ఇక్కడ మొత్తం కొబ్బరి నూనెతోనే కదా వీళ్ళు అయితే వండుకునేది. అయితే పంబకైతే స్టార్ట్ అవుతున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత నాకైతే చాలా సంతోషంగా ఉంది. క్రౌడ్ అయితే నార్మల్ గానే ఉంది. మీరైతే వచ్చేసేయండి. స్వామియే శరణమయ్యప్ప.